శివానంద లహరి. ఓం నమః శివాయ. ఆమ్నాయాంబుధిమాదరేణ సుమనస్సంఘా సముద్యన్మనో మంధానం దృఢభక్తిరజ్జు సహితం కృత్వా మధిత్వా తతః సోమం కల్పతరుం సుపర్వసురభిం చింతామణిం ధీమతాం నిత్యానందసుధాం నిరంతర రమా సౌభాగ్యమాతన్వతే. తండ్రి, పవిత్రమైన మనసు గల జ్ఞానులు మనసు అనే కవ్వమునకు అచంచలమైన భక్తి అనే త్రాడుని కట్టి వేదములు అనే సాగరమును భక్తిపూర్వకంగా మథించి దాని నుండి ఉద్భవించిన సోముని, కల్పవృక్షము, కామధేనువు, చింతామణిని మాత్రమే కాక ఆనందము అనే అమృతమును ఆస్వాదించగలుగుతున్నారు. జగన్మాత లక్ష్మీదేవి దయను కూడా పొందుచున్నారు.